ఐనవిల్లి మండలంలో రచ్చబండ కార్యక్రమంలో భాగంగా కోటి సంతకాల సేకరణ జరిగింది. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ ఆధ్వర్యంలో ప్రజల నుంచి సంతకాలు సేకరించారు. ప్రైవేట్ పరం చేయడం వల్ల అన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుందని రాష్ట్ర youth committee wing secretary Chetla Ramarao ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
గత నెల రోజులుగా మరి జరుగుతున్నటువంటి మహాయజ్ఞం ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మరి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుటిల రాజకీయాలను తిప్పికొట్టడానికి ఏదైతే గౌరవమాన్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారో ఆ పిలుపుని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ నియోజకవర్గంలో రచ్చబండ మరియు కోటి సంతకాల సేకరణను మరి చాలా దిగ్విజయంగా పూర్తి చేయడం జరుగుతుందన్న. మరి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఆగడాలను, అరాచకాలను, అక్రమాలను, నీతి మాలిన, నీతి లేని పనికి మాలిన పనులను ఎప్పటికప్పుడు ఎండగట్టడానికి గౌరవమాన్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలిపిస్తారో ఆ పిలుపుని తూచా తప్పకుండా ఈ పి గన్నవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు గారు కానీ, ఆయనతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ ఒక ఉద్యమంలాగా మేమంతా కూడా కార్యాచరణ ముందుకు నడిపిస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకువచ్చారో ఆ 17 మెడికల్ కాలేజీలు కూడా ఈ చంద్రబాబు నాయుడు వెన్ను విరిచి ప్రభుత్వం నిర్మించే విధంగా జననేత జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు మేమంతా సంసిద్ధులమై, కంకణబద్ధులమై మరి ఖచ్చితంగా పనిచేస్తామని, ఖచ్చితంగా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి నియోజకవర్గాలు, జిల్లాలో ఉండబడే అమలాపురం పార్లమెంట్లో 7 నియోజకవర్గాల అభ్యర్థులను గెలిపించడానికి కూడా మేమంతా కంకణబద్ధులమై పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. Thank you.